హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. పదమూడేళ్ల నుండి మాకు సేవ చేసిన ఈ ఆల్టో కేటెన్కు గుడ్ బై చెప్తున్నాము. అంటే చాలా ఎమోషనల్గా ఉందన్నమాట. చాలా హెల్ప్ అయిందండి మాకు. పిల్లలు చిన్నప్పుడు తీసుకున్నాము కారు, టూ థౌజండ్ ట్వెల్వ్లో తీసుకున్నాము. ఎన్నెన్నో విశేషాలు ఈ కార్తో మాకు అటాచ్మెంట్. కాస్త బాధగా ఫీల్ అయ్యాము అందరం, ముఖ్యంగా మా వారు. తను ఫస్ట్ కొన్న కార్ అన్నమాట. ఇంకా ఒక పెద్ద డెసిషన్ని మేము టూ డేస్లో తీసుకున్నామండి. ఆ విశేషాలన్నీ మీకు వీడియోలో వివరిస్తాను. ఇంకా మేము Spinny యాప్లో కారు కొన్నామన్నమాట. అది ఒక స్టార్టప్ కంపెనీ. అది కూకట్పల్లి ఫారం మాల్ సృజన మాల్లో ఉంటుంది, సృజన ఫారం మాల్. అక్కడ మొదట మేము ఆఫీస్కి వెళ్తే మొదట బీ త్రీలో ఈ కార్స్ అన్నీ ఉంటాయి. మనకు కావాల్సిన కారు మనం చూస్ చేసుకోవచ్చు. మొదట మా అబ్బాయి యాప్లో తన మొబైల్ నంబర్తో రిజిస్టర్ చేశాడనమాట. వాళ్ళే కాల్స్ చేస్తారు. మనం ఏ నంబర్తో మనం రిజిస్టర్ చేసామో వాళ్ళే కాల్ చేస్తూ ఉంటారు. మనకు ఏ రేంజ్లో కారు కావాలి ఇవన్నీ అక్కడ చెప్పి మనకు కావాల్సిన రేంజ్లో తీసుకోవచ్చు అనమాట. నాకు మాకైతే మా ఫ్యామిలీకి ఐదు విధాలుగా ఉపయోగమైందండి. ఎందుకంటే మన బడ్జెట్ ఒకటి అనుకుంటే ఆ రేంజ్ కంటే ఎక్కువ రేంజ్ కారే మనం తీసుకోవచ్చు ఇక్కడ, మనకు అదృష్టం ఉంటే. ఆ తర్వాత మనకు కావాల్సిన టైంలో దొరుకుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఈఎంఐ కూడా లభిస్తుంది. మేమైతే ఈఎంఐ లేకుండా తీసుకున్నాము, అది ఒక లాభము. ఆ తర్వాత మనకు వితౌట్ కాస్ట్ మనకు రిజిస్ట్రేషన్స్ అవి కూడా మనకు ఎక్స్చేంజ్ అయిపోతాయి, మన పేరు మీద రిజిస్టర్ అవుతుంది అనమాట. వాళ్ళే చేసి పెడతారు. వాళ్ళు మనము మనకు మనల్ని పిలిచిన రోజు మనము ఆర్టీఓ ఆఫీస్కు వెళ్తే సరిపోతుందనమాట. ఈ విశేషాలు చాలా హెల్ప్ అయిందనమాట ఈ యాప్లో. అందరికీ తెలియాలని, అంటే తెలియని వాళ్ళకు తెలియాలని వీడియో తీస్తున్నాను. మేము వెయిటింగ్ కారు కోసము టెస్ట్ డ్రైవ్ కూడా చేసాము. మేము ఒక ఇక్కడ రెండు మూడు కార్లు మొదట అనుకున్నాము. మనకు ఇంకొక విషయం ఏమంటే మనకి ఇక్కడ చాలా ఫ్రెష్ కార్స్ కూడా దొరుకుతాయి, చాలా ఓల్డ్ కార్స్ కూడా దొరుకుతాయి. ఇంకొకటి ఆ మెయింటెనెన్స్ అంతా కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. మనకు మిగతా ఖర్చులు పైసా ఖర్చు ఉండదు. మనకి ఏమన్నా చలాన్స్ ఉంటే ఆ అంటే మన పాత కారు అమ్మినప్పుడు ఇవి మనకు అవి పట్టుకొని మనము వెయ్య వెయ్యాల్సి వస్తుంది. ఆ తర్వాత ఇంకొక సౌలభ్యం ఏమంటే ఇంకొక యూజ్, మన పాత కార్ని కూడా ఇక్కడ అమ్మేయచ్చు. మేము కూడా మా కేటెన్ని ఇక్కడే అమ్మేసాము. షాక్ అయ్యామన్నమాట. అంటే చాలా మంచి రేంజ్ వచ్చింది. అంటే మన కారు నిజంగానే బాగుంటే మంచి రేంజ్లో వస్తుంది. చాలా డెంట్స్ ఉండి, చాలా స్క్రాచెస్ ఉండి, అంటే కారు కండిషన్ బాగాలేకపోతే ఒక చిన్న అమౌంట్ అయితే ఇస్తారు. అయితే అది కూడా చిన్న అమౌంట్ ఏం కాదు. మనకు ఇలా కారు రివీల్ అవుతోంది అనమాట. మీరే కనుక్కోండి, చాలా మందికి తెలిసే ఉంటుంది. పెద్ద కొత్త మోడల్ కార్ ఏం కాదు ఇది, ట్వంటీ ఫోర్ మోడల్ అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లో రిజిస్టర్ అయిన కారు. మాకు లక్కీగా సిక్స్ మంత్స్ యూజ్ చేసిన కారు దొరకడం మాకైతే ఎంత షాక్ అయ్యామో. ముఖ్యంగా మాకు మాకే షాక్ ఇచ్చుకున్నాం అనిపించింది. మేము టూ డేస్లో డెసిషన్ తీసుకున్నాము. లేట్ అయిపోతే కారు కూడా ఉండదండి. ఫ్యామిలీ కార్ అని పేరు పెట్టుకున్నాం దీనికి. ఇది మారుతి సుజుకి బ్రెజా కార్ అనమాట. వైట్ కలర్ దొరికింది. అయితే ఇక్కడ ఒక్కటి కలర్ ఆప్షన్ ఒక్కటి ఉండదు, కానీ మాకు వైట్ కారు భలే నచ్చింది. అంటే dream car, white car dream car అని ఎవరికైనా ఉంటుంది, నాకైతే ఉండిందనమాట. కొంచెం మెయింటెనెన్స్ మనం చూసుకోవాలి. ఆ తర్వాత కార్ తీసుకొని వెళ్ళిపోయాము. అయితే ఈ ప్రాసెస్ అంతా మన కారు చెక్కింగ్, తర్వాత ఏమైనా డ్యూస్ ఉన్నాయా, చలాన్స్ ఉన్నాయా, యాక్సిడెంట్లు అయ్యాయా మన కారుకి, అవన్నీ వాళ్ళు ప్రాసెస్ చేయటానికి ఒక త్రీ అవర్స్ పట్టింది. ఈ కారు అంటే కొన్న కారు అయితే పెద్ద టైం పట్టలేదు. మనకి ఫ్రెష్గా కారు ఇచ్చారనమాట. బాగా రిబ్బన్స్ కట్టి తర్వాత రివీల్ చేసేది మనకి ఇష్టం వచ్చినట్టుగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేట్టుగా వాళ్ళు మనకు కారు అప్పచెప్పారు. ఆ తర్వాత మేము ఇంటికి వచ్చేసరికి రాత్రి నైన్ థర్టీ అయిపోయింది. ఇంక అప్పుడు గుడికి వెళ్ళలేదు. ఆ తర్వాత ఎన్ని కార్స్ ఉన్నాయో ఇక్కడ, చాలా కార్స్ ఉన్నాయి. మనకు కావాల్సిన రేంజ్లో దొరుకుతుంది. అంటే మేము టెన్ ల్యాక్స్ రేంజ్లో కార్ తీసుకోవాలి అనుకున్నాము. అయితే ఫ్రెష్ కారు అనుకున్నాము, కానీ ఈ Spinny యాప్లో ఏమైనా దొరుకుతాయో ఏమో అనేసి మా అబ్బాయి వెతికాడు. మాకు లక్కీగా దొరికిందండి. ఎవరికైనా ప్రయత్నించండి, టూ త్రీ డేస్లో దొరికిపోతుంది. ఆ తర్వాత మేము సికింద్రాబాద్ తాడిబండ గుడి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాము. అంటే మొదటి కారు కూడా అక్కడే పూజ చేయించుకున్నాము. అంటే అక్కడ ఉండినాం సికింద్రాబాద్లో, ఇప్పుడు వేరే చోట ఉన్నాం కదా, మణికొండలో ఉన్నాము. అయితే మార్నింగే లేచి వెళ్ళిపోయాము. అక్కడ గుడి చాలా పద్ధతి ప్రకారం భలే చేస్తారనమాట. అన్నీ అక్కడే దొరుకుతాయి మనకు. చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరికైనా యూజ్ అవుతుందేమో చూడండి. చెప్పాను కదా, ఇది కూకట్పల్లిలో ఉంది.
వాళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంది. మా మేమైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యాము. మాకు ఎక్స్ట్రా ఖర్చులంటే ఏమీ పడలేదు. అయితే చలాన్స్ రెండు ఉండినాయి, అదొకటి డిడక్ట్ అయింది. ఆ తర్వాత మా కారుకి ఒకటే కీ ఉండింది, రెండవ కీకి వాళ్ళు మనీ తీసుకున్నారు అంతే. ఒక మూడు నాలుగు వేలు ఎక్స్ట్రా పడింది అంతే. ఇక్కడ ఈఎంఐ సౌకర్యం కూడా ఉందండి, వాళ్ళు అరేంజ్ చేస్తారు. ఇంకొక విషయం ఏమి అంటే, మా కేటెన్ కారు ఎవరన్నా తీసుకుంటారో లేదో అని అడిగాము. కానీ హాట్ కేక్స్ లాగా పోతాయి sir, with in two three డేస్లో ఆల్టో కేటెన్ కార్స్ వెళ్ళిపోతాయి అని చెప్పారు. అయితే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ Spinny యాప్లో మనం అనుకున్న రేంజ్ కంటే ఎక్కువ రేంజ్లో కారు దొరుకుతుంది. మన పాత కారు ఎక్స్చేంజ్ అవుతుంది. మనకు జీరో కాస్ట్తో మన పేరు మీద రిజిస్ట్రేషన్ మారుతుంది కారు. ఆ తర్వాత మనం అనుకున్న టయానికి దొరుకుతుంది. మనము ఎంత ఏజ్ ఉన్న కారు కొనాలనేది ఇక్కడ మనకు కరెక్ట్గా దొరుకుతుంది. సంవత్సరమా, రెండు సంవత్సరాల, మూడు, నాలుగు, పది ఇలా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లో కొన్న కారు మేము దాదాపు టెన్ ల్యాక్స్ కొన్నామంటే nine point eight six something అయింది. అయితే ఆన్ రోడ్లో ఇదే ఫోర్టీన్ ల్యాక్స్ అవుతుందన్నారు. ఐదు విధాలుగా హెల్ప్ చేసిన ఈ Spinny యాప్కు ధన్యవాదములు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.